ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పంట పండించే రైతుకైనా సేంద్రియ వ్యవసాయ విధానాల ద్వారా పంటలు పండించడానికి ఈ పుస్తకం ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత రసాయన పురుగు మందులు, రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ వ్యవసాయం ద్వారా పంటలు పండించాలనుకునే వాళ్లకు ఇది ఈ పుస్తకం ఒక దిక్సూచి లాంటిది. కాబట్టి ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్ నంబర్స్ కింద వీడియోలో స్క్రోలింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నిన్న మొన్న మనం సేంద్రియ వ్యవసాయంలో సేంద్రియ మిరప, ఎండు మిరప పండించాలనుకునే రైతులు సేంద్రియ వ్యవసాయంలో పంటకు ముందు రెండు నెలల నుంచి భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, తర్వాత నారుమట్లు ఎలా పెంచుకోవాలి, నారుమట్ల మీద మందులు ఎలా పిచికారీ చేసుకోవాలి చెప్పడం జరిగింది. ఇప్పుడు మిరప నారుమట్టు తిరగనాటం కూడా వీడియో చేయటం జరిగింది. అయితే తిరగనాటిన తర్వాత ఒక పది రోజుల నుంచి ఇక మిరపలో వచ్చే సమస్యలు, అంటే భూమి నుంచి వచ్చే తెగుళ్ళు కానీ, లేకపోతే పంట పైన వచ్చే తెగుళ్ళు కానీ, పంట పైన వచ్చే పురుగుల ఉధృతిని కానీ ఏ విధంగా నివారించుకోవచ్చు, ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా పంట మిరపను పండించవచ్చు, పంట అయిపోయే వరకు ఒక్క రసాయన ఎరువు కానీ రసాయన పురుగు మందు కానీ కొట్టకుండా పంటని ఎలా పండించవచ్చు అనేది ఈరోజు చర్చించుకున్నాము. దాంట్లో ప్రధానంగా భూమికి మిరప తిరగనాటిన తర్వాత ఇప్పుడున్న వ్యవసాయంలో, రసాయన వ్యవసాయంలో ప్రతి పదిహేను రోజులకు ఇరవై రోజులకు భూమి మందులు అంటే యూరియా, డిఏపి, పొటాషు ఇలాంటివి విచ్చలవిడిగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వని సందర్భంలో దిగుబడి రాదు అనే ఒక అభద్రతా భావం రైతుల్లో ఉంది. అయితే మరి మనం రసాయన వ్యవసాయంలో అనుభవం ఉన్న రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం చాలా స్వతంత్రంగా చేసుకోవచ్చు. వాళ్ళకి ఆ నాలెడ్జ్ని ఈ సేంద్రియ వ్యవసాయంలో రసాయన మందులు వాడకంలో ఉన్న నాలెడ్జ్ని అప్లై చేసి సేంద్రియ వ్యవసాయం చేసినట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చు అని చెబుతున్నాం రైతులకి. మరి ఈ రసాయన వ్యవసాయం చేసే రైతులకు వచ్చే సమస్య వాళ్ళు ఇచ్చినట్టు ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి యూరియానో డిఏపినో అలాంటివి భూమికి ఇస్తారు. కాబట్టి ఆ పద్ధతిని సేంద్రియ వ్యవసాయంలో ఎలా చేయాలనే దానికి ఈరోజు మనం ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడదాం. మనం తీసుకున్న అక్షయ పాత్ర గొయ్యి లోపల మొదటగా ఒక వెయ్యి ఆ గొయ్యి సైజు ఏదైతే మనం అక్షయ పాత్ర గుంత తీసుకున్నామో ఒక ఎకరానికి పైన పొడుగొచ్చేసరికి పది ఫీట్లు, వెడల్పు వచ్చేతలికి ఆరు ఫీట్లు, కింద లోపల పొడుగొచ్చేతలికి ఎనిమిది ఫీట్లు, వెడల్పు వచ్చేతలికి నాలుగు ఫీట్లు గొయ్యి ఏదైతే ఉందో దాని కెపాసిటీ మూడు వేల లీటర్ల నుంచి నాలుగు వేల లీటర్లు వాటర్ పడతాయి. అందులో మనం ఏం చేయాలంటే ఒక వెయ్యి లీటర్ల ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఫర్మెంటేషన్ చేసుకున్న తర్వాత దాంట్లో గొయ్యిలో ముందు ఒక వన్ వీక్ పది రోజులు, వారం రోజుల నుంచి పది రోజుల ముందే ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని ఫర్మెంటేషన్ పెట్టుకోవాలి. మినిమం ఓడబ్ల్యూడి మనం గొయ్యిలో పోయాలనుకునే టయానికి ఓడబ్ల్యూడిసి ద్రావణం పది రోజులు ఫర్మెంటేషన్ చేసిందంటే పది రోజులు మాగబెట్టింది అయి ఉండాలి. తర్వాత మొదట గొయ్యిలో ఏం చేసుకోవాలంటే ఇలా ఇక్కడ ఒక పదిహేను రకాల పదార్థాలు చెప్పడం జరిగింది. వీటిలో మొదటిది వరి పొట్టు. వరి పొట్టు యాభై కేజీలు, తర్వాత ఆవు పెండ యాభై కేజీలు, మేకల పెండ యాభై కేజీలు, కోళ్ల పెండ యాభై కేజీలు, కట్టె బొగ్గు అంటే మన కట్టెలు కాల్చడం ద్వారా వచ్చిన బొగ్గు, మనం ఇస్త్రీ పెట్టెలో వాటిలో వీటిలో వాడుకోవడానికి వాడుకుంటాం కదా ఆ కట్టె బొగ్గు, దాన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా పౌడర్ అయ్యేటట్టు పులుసులుగా ఉండేటట్టు చూసుకోండి. కట్టెల బొగ్గుని బొగ్గుని ఉన్నట్టుగా వేసే కంటే కొంచెం పౌడర్ ఫామ్లో చేసేసుకుంటే మంచిగా ఉంటుంది. అంటే పౌడర్ లాగా చేసుకుని చేసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత కట్టెల బొగ్గు యాభై కేజీలు, నూనె తీసిన చెక్కలు. నూనె తీసిన చెక్కలు అంటే వేరుశనగ చెక్క, తర్వాత నువ్వుల చెక్క, ఆవాల చెక్క, కొబ్బరి చెక్క, ఇలాంటివి ఆయిల్ తీసిన కేక్స్ ఏవైనా కానీ యాభై కేజీలు. తర్వాత నూనె తీసిన చెక్క యాభై కేజీలు. తర్వాత ధాన్యపు గింజల పొడి. ధాన్యపు గింజలు అంటే మొక్కజొన్నలు, జొన్నలు, రాగులు, సజ్జలు, తైదలు, కొర్రలు, అండుకొర్రలు, సామలు ఇలాంటివి పౌడరు ఇరవై ఐదు కేజీలు. తర్వాత పప్పు గింజల పొడి అంటే పప్పు గింజలు అంటే కందులు, పెసర్లు, మినువులు, ఉలవలు, సోయా చిక్కుడు ఇలాంటివి, ఇవి ఇరవై ఐదు కేజీలు. తీపివి మాగిన పండ్లు అంటే అరటికాయలు, బొప్పాస్కాయలు, బూడిద గుమ్మడికాయ, తర్వాత ద్రాక్ష పళ్ళు, పనస పళ్ళు ఇలాంటివి ఏవైనా తీపి పదార్థాన్ని ఇచ్చేయి మాగిన పళ్ళు యాభై కేజీలు. జామ, జామకాయ కూడా వేసుకోవచ్చు, మాగిన పళ్ళు యాభై కేజీలు. తర్వాత పచ్చి ఆకులు. పచ్చి ఆకులు అంటే నీ కంటికి కనపడే ఏ ఆకైనా పచ్చి ఆకే, ఇది అది అనేది ఏం లేదు. పంట రకాలు కానీ, అడవి చెట్ల నుంచి వచ్చే ఆకులు కానీ, తర్వాత వేప, కానుగ, సీతాఫలు ఇలాంటి ఆకులు కానీ, ఏవైనా పనికిరాని చెట్ల ఆకులైనా కానీ ఏవైనా కానీ పచ్చి ఆకులు యాభై కేజీలు. తర్వాత పూలు. పూలు అంటే మనం పండించే పూలే కాదు, చెట్లకు వచ్చే ఏ పూలైనా, కాగితం పూలు కానీ, కానుగ పూలు కానీ, ఏ మొక్కకి వచ్చే పువ్వైనా, ఆ మందారం కానీ, లేకపోతే మల్లెలు కానీ, గులాబీలు కానీ, ఎనీ ఫ్లవర్ పూత వచ్చిన పువ్వులు ఏవైనా, బంతి పూలు ఇలాంటివి ఏవైనా కానీ పూలు ఇరవై ఐదు కేజీలు. తర్వాత కూరగాయలు, కూరగాయలు అంటే ఏ వెజిటేబుల్స్ అయినా కానీ ముక్కలు ముక్కలుగా చేసుకొని బెండకాయలు, బీరకాయలు, దోసకాయలు ఏవైనా కూరగాయలు ఇరవై ఐదు కేజీలు. తర్వాత ఎండిన ఆకులు, ఎండిన ఆకులు అంటే ఏ ఎండిన ఆకైనా కానీ ఎండిన ఆకులు మనకు దొరికే మనకి చెట్ల కింద వాటి కింద వీటి కింద పోగు చేసుకుంటే ఏ ఆకైనా కానీ ఇరవై ఐదు కేజీలు. తర్వాత అరటి మువ్వ, అరటి మువ్వ అంటే అరటికాయ గెల పండిన తర్వాత గెలను కోసిన తర్వాత మువ్వ ఉంటుంది కదా, ఆ మువ్వను తీసుకొచ్చి ముక్కలు ముక్కలు చేసేసి దాంతోపాటు వెదురు ఆకులు అది ఇది కలిపి ఇరవై ఐదు కేజీలు చేసి అరటి మువ్వ ప్లస్ వెదురు ఆకులు ఈ రెండు కలిపి ఇరవై ఐదు కేజీలు వేసుకోవాలి. ఇవి కాకుండా రకరకాల రాళ్ళు అంటే మనిషి సృష్టించినవి కాకుండా, అంటే సిమెంట్ ఇటుకలు కానీ లేకపోతే మన ఇటుకలు కానీ ఇలాంటివి కాకుండా న్యాచురల్గా భూమి పుట్టిన కాడి నుంచి దొరికే రాళ్ళు, మార్బుల్స్ కానీ బండలు కానీ, తర్వాత నదీ ప్రవాహంలో ఏదైనా నదులు కానీ కాలువల ప్రవాహం అమ్మటం ఉన్న రాళ్ళు కానీ, నల్లయి ఎర్రయి రకరకాల గుండ్రం గుండ్రంగా ఉన్నాయి, స్క్వేర్ ఫీ స్క్వేర్గా ఉన్నాయి. తర్వాత మన చేలో దున్నుతుంటే వచ్చిన రాళ్ళు ఏవైనా కానీ ఇలాంటి రాళ్ళు ఒక వంద కేజీలు. ఇవన్నీ తీసుకొని వీటిని ఏం చేయాలంటే, ఇవి ఉల్లిపాయ సంచులు అంటారు. ఇవి ఉల్లిపాయ సంచుల్లో కూడా చిన్న ఉల్లిపాయని ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం కోసం ఈ కవర్స్ వాడతారు. ఇలాంటి సంచుల్లో నింపుకోవాలి. ఎందుకనంటే ఇవి బాగా దగ్గర దగ్గరగా ఉండి ప్లాస్టిక్ మనం నీళ్ళల్లో ఎన్ని రోజులు నానబెట్టినా ఇవి చీకిపోవు, చాలా రోజులు ఉంటాయి. ఏడెనిమిది నెలల పాటు నిరంతరాయంగా ఇవి ఒకసారి సంచులో వేసి పెడితే చీకిపోవు. అలా కాకుండా మనం ప్లాస్టిక్ సంచుల్లోనో ముతక సంచుల్లోనో కనుక నీళ్ళల్లో ఎక్కువ రోజులు ఉంచితే చీకిపోయి చినిగిపోతాయి. అలా అలా చినిగిపోవటం వల్ల ఈ పదార్థాలన్నీ కూడా పైకి తేలుతాయి నీళ్ళల్లో. తద్వారా నీకు మనం డ్రిప్లో కానీ తర్వాత నీళ్ళల్లో కానీ ఇచ్చుకునేటప్పుడు మోటార్లకు అడ్డం పడిపోయి మోటార్లు జామ్ అవుతాయి. అందుకోసం చీకిపోకుండా ఎక్కువ కాలం మన్నికుండేటట్టు ప్లస్ మనం ఈ ఈ మెటీరియల్స్ అన్ని సంచుల్లో నింపిన తర్వాత నీళ్ళల్లో డీకంపోజ్ అయ్యి లిక్విడ్ మాత్రమే బయటికి రావాలా, మనం పెట్టిన పదార్థాలన్నీ ఇందులో ఉండాలంటే ఎలాంటి ఉల్లిపాయ సంచుల్ని సేకరించుకోవాలి. వీటిల్లో నింపి నింపేటప్పుడు ఇది యాభై కేజీలు పట్టేటట్టుంటే నలభై కేజీలు ముప్పై ఐదు కేజీలు మందమే నింపాలి. ఇంత మట్టికి మాత్రమే నింపి ఇది గ్యాప్ ఉంచేసి దీన్ని మంచిగా సీలింగ్ చేసుకోవాలి. సీలింగ్ చేసుకొని మనం ఇలా సంచి మీద సంచుల్ని అలా సంచిలో ఒక అరవై పర్సెంట్ మాత్రమే నింపుకొని ఈ మూతి కుట్టుకోవాలి. కుట్టుకోవటం వల్ల మనం పిట్టు లోపల ఏదైతే గుంత లోపల ఈ మెటీరియల్ వేసినప్పుడు గ్యాపులు లేకుండా అడ్జస్ట్ చేసుకోవటం కోసం ఈ ఇలా ఇలా సర్దుకొని అంత సమాంతరంగా ఒకే లెవెల్గా అన్ని రకాల పదార్థాలను పరుచుకునేటట్టు ఒకే లెవెల్గా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లేకుండా సమానంగా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నువ్వు కంప్లీట్గా కనుక నింపితే మూటలు మూటలు అయిపోతే ఒక చోట ఎత్తుగా ఉంటుంది, ఒక చోట తక్కువగా ఉంటుంది, మధ్య మధ్యలో గ్యాప్లు వస్తుంటాయి. అలా కాకుండా ఇది సిక్స్టీ పర్సెంట్ నింపుకొని గ్యాప్ ఇట్లా ఉంచితే మనం ఇట్లా సర్దుకుంటే ఇది తక్కువ అయిపోయి లెవెల్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫస్ట్ నీళ్ళల్లో తేలే వస్తువుల్ని ఫస్ట్ అడుగుని పెట్టుకోవాలి. నీళ్ళల్లో మనం నీళ్లు నింపినప్పుడు ఈ వస్తువులు ఏవైతే నీళ్ళ సాంద్రతకి పైకి తేలుతాయో వాటిని అడుగు భాగంలో వేసుకోవాలి. అంటే వరి పొట్టు కానీ, తర్వాత కట్టెబొగ్గు కానీ, తర్వాత పూలు కానీ, పచ్చి ఆకులు కానీ, ఈ ఎండిన ఆకులు, అరటి మువ్వ, ఇవన్నీ కూడా పైన తేలుతాయి నీళ్ళల్లో. అందుకని వీటిని ఫస్ట్ అడుగు భాగంలో వీటిని వేయాలి. వీటి మీద ఫిఫ్టీ పర్సెంట్ తేలి ఫిఫ్టీ పర్సెంట్ మునిగే ఉంటాయి నీళ్ళల్లో. అలాంటివి ఏంటంటే ఆవు పెండ, మేక పెండ, కోళ్ళ పెండ, ఇవన్నీ నూనె గింజల చెక్కలు, ధాన్యపు గింజల పొడి, పప్పు గింజలు, అవి నెక్స్ట్ లేయర్లో వేయాలి. అవి వేసిన తర్వాత ఇక పై భాగంలో మొత్తం రాళ్ళు వేయాలి. రకరకాల రాళ్ళు వంద కేజీలు ఏవైతే ఉన్నాయో ఈ మూటల మీద ఏవి లేవకుండా నీళ్ళల్లో వేస్తే, నీళ్లు పెడితే కూడా లేవకుండా పై భాగంలో రాళ్ళు పెట్టాలి. రాళ్ళు పెట్టేసుకొని ఈ పిట్టును తయారు చేసుకున్న తర్వాత ఓడబ్ల్యూడిసి ద్రావణం అనేదాన్ని వెయ్యి లీటర్లు ఈ పిట్టులో పంపించేసేయాలి. పిట్టులో పోసిన తర్వాత మిగిలిన రెండు వేల లీటర్లు వాటర్ పోసి దానికి తగ్గట్టుగా ప్రతి రెండు వందల లీటర్లకి ఒక కేజీ బెల్లం వేయాలి. రెండు వందల లీటర్లకి ఒక కేజీ బెల్లం వేసి పిట్టు మొత్తం నింపుకోవాలి. నింపుకున్న తర్వాత పిట్టు పై భాగంలో సూర్యుడి నుంచి కిరణాలు పడకుండా ఒక కర్రలతోటి ఒక చీరలు, మనం ఇళ్లల్లో తీసేసిన చీరలు ఏవైతే ఉంటాయో వాటిని పై భాగం వచ్చేటట్టు చుట్టూ కర్రలు కట్టుకొని కర్రల మీద ఈ చీర కట్టుకోవాలి. కట్టుకొని మనం ప్రతిరోజు ఈ ఈ ఉన్న పదార్థాలను అడుగును మనం పిట్టులోపల వేసాం కాబట్టి ఒక పొడుగాటి కర్ర తీసుకొని దానికి చివరికి చివరిలో మెత్తగా ఉండేటట్టు గుడ్డలు కట్టుకొని ప్రతిరోజు ఆ పిట్టిని ఉదయం సాయంత్రం తిప్పుతూ ఉండాలి. ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మనము ఇవన్నీ వేసిన తర్వాత పిట్టి కెపాసిటీ మూడు వేల నుంచి నాలుగు వేల లీటర్లు అన్నాము. ఇవన్నీ వేస్తే కనుక ఒక ఆరు వందల కేజీలు మెటీరియల్, ఇవన్నీ దగ్గర దగ్గరగా ఒక ఆరు వందల కేజీలు మెటీరియల్ ఉంటుంది. మిగిలిన రెండు వేల ఐదు వందల లీటర్ల వాటరు ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం దాంట్లో ఉంటుంది. ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఇందులో వెయ్యి నుంచి పదిహేను వందల లీటర్ల వాటర్ మాత్రమే తీసి భూమికి ఇచ్చుకోవాలి. అది డ్రిప్పులో అయినా నీళ్ల ద్వారా అయినా పంటకిచ్చుకోవాలి. పంటకిచ్చుకున్న తర్వాత మళ్ళా తీసిన పదిహేను వందల లీటర్లకి సరిపోను ఎన్ని నీళ్ళు అయితే తీసామో అన్ని నీళ్లు మళ్ళా ఆ పిట్టులోకి పంపించి దానికి తగ్గట్టు ప్రతి రెండు వందల లీటర్లకి ఒక కేజీ బెల్లం చొప్పున పిట్టులో కలపాలి. కలిపి మళ్ళా పది రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. ఫస్ట్ టైం ఫర్మెంటేషన్ చేసేటప్పుడు ఇరవై రోజులు ఉంచాలి. పిట్లో నుంచి వాటర్ తీసేటప్పుడు వాటర్ తీయటానికి ఫస్ట్ మనం ఫర్మెంటేషన్ చేసి పిట్లో ఇది పోసిన తర్వాత ఫస్ట్ టైం వాటర్ను బయటికి తీయాలన్నప్పుడు ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేయాలి.
తర్వాత నుంచి తీసిన తర్వాత నుంచి ప్రతి పది రోజులకి ఈ పిట్లో నుంచి వాటర్ తీసుకోవచ్చు, మళ్ళీ కొత్త వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. అలా ఫిల్ చేసుకునేటప్పుడు రెండు సార్లు మూడు సార్లు అయిన తర్వాత మళ్ళా ఒక ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని కొత్తది వెయ్యి లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణం ప్రిపేర్ చేసుకొని దాంట్లో పోసుకోవాలి. అలా ప్రతి నాలుగు సార్లకు ఒకసారి కొత్త ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని fifty percent fifty percent add చేసుకుంటూ ఉంటే ఎనిమిది నెలల పాటు నీ మిరప పంట అయిపోయే వరకు ఈ పిట్టులో ఉన్న పోషకాలు భూమికి నిదానంగా రోజు కొంచెం ప్రతిసారి పంపించినప్పుడల్లా పంపించినప్పుడల్లా ఓ రెండు నుంచి మూడు కట్ల కాన్సన్ట్రేట్ బలానికి, కాన్సన్ట్రేట్ బలం అంటే యూరియా, డిఏపి, పొటాష్ ఒక ట్రిప్ వెయ్యి లీటర్లు అంటే ప్రతిసారి ఒక కాంప్లెక్స్ ఎరువు బస్తా పంపించినట్టే భూమికి. ఒకటి నుంచి అంటే అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి ఇది ఇది నేను ఒక లెక్క ప్రకారం చెప్పాను. దీంట్లో ఎక్కువ తక్కువ నీకు అవకాశం ఉంటే ఇంకా అన్నీ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా నేను యాభై కేజీలు అయితే నీ దగ్గర డెబ్బై కేజీల అవకాశం ఉంటే డెబ్బై కేజీలు వేసుకో, ఎనభై కేజీల అవకాశం ఉంటే ఎనభై కేజీలు వేసుకో, వంద కేజీల అవకాశం ఉంటే వంద కేజీలు వేసుకో. కానీ ఈ తక్కువ అనేది ప్రతి ఐటెం ఈ మినిమం బేస్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులో నాకు ఒక పది రకాలు ఒక నాలుగు రకాలు లేవు అన్నానంటే, లేకపోతే ఏ ఏ రకాలు లేకపోయినా పర్వాలేదంటే అరటి మువ్వ, వెదురు వెదురాకులు ఇవి అందరికీ దొరకకపోవచ్చు, ఇవి లేకపోయినా పర్వాలేదు. తర్వాత ఇంకా మిగిలిన ఏవి దొరకని అవకాశం అంటూ లేకుండా ఏమి ఉండవు, అన్నీ దొరుకుతాయి. ఈ అరటి మువ్వ ఒకటి, వెదురాకులు మాత్రమే అందరు రైతులకి దొరకవు. మిగిలిన పద్నాలుగు రకాలు ప్రతి రైతుకి దొరుకుతాయి. ఆలోచిస్తే దగ్గరలో ఎంక్వైరీ చేసుకుంటే ప్రతి రైతుకి ఇవన్నీ దొరుకుతాయి. ప్రతి ఏరియాలోనూ ప్రతి గ్రామంలోనూ దొరికే వనరులు ఇవి. ఈ అరటి మువ్వ ఒకటి, వెదురాకులు మట్టికి దొరకవు. దొరికితే అవి సంతోషం, దొరకకపోతే అవి లేకుండా కూడా ఈ ఫార్ములాని అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా నీకు పంటకాలం మొత్తము పక్క రైతు కెమికల్ రైతు ఇచ్చిన కాంప్లెక్స్ ఎరువులతో సమానంగా పంట అయిపోయే వరకు ఇవి పనిచేస్తాయి. ఇంకా నీకు నీ సాయిల్లో కర్బన పదార్థం తక్కువగా ఉండి మొక్క ఎదుగుదల ఇవి ఇస్తే కూడా నువ్వు సాటిస్ఫై కాలేదు, పక్క రైతులతో కంపేర్ చేసుకుంటే మన పైరు వెనకబడిపోయింది అని అంటే ఈ సామర్థ్యాన్ని డబుల్ డోస్ చేసుకో. ఇది ఫస్ట్ టైం ఇది పెట్టిన తర్వాత ఒక రెండు ఒక నెల రెండు నెలలు వాడిన తర్వాత కూడా దీని నుంచి పెద్ద ఫలితం అనిపించ అనిపించిన పక్షంలో ఈ ఉన్న పదార్థాలన్నీ మళ్ళా ఇవి ఇట్టనే ఉంచి మళ్ళీ డబుల్ డోస్ అంటే మళ్ళీ ఇవన్నీ సేకరించి మళ్ళీ ఇంకొక పై లేయర్లో మళ్ళీ ఇవి పెట్టు పెట్టి వాటర్ కెపాసిటీ నాలుగు వేల లీటర్లు చేసుకో. చేసుకొని టూ థౌజండ్ లీటర్స్ పంపించు. వెయ్యి లీటర్లు పంపించినా నీకు ఇవి కూడా మళ్ళా రెండోసారి పెట్టినవి కూడా ఎనిమిది నెలల పాటు కంటిన్యూస్గా నీకు పంటకి అందుతూనే ఉంటాయి. అవసరాన్ని బట్టి నేలను బట్టి కెపాసిటీ పెంచుకొని కూడా ఇచ్చుకోవచ్చు. నేను టెన్ డేస్ చెప్పాను, నాకు అవకాశం ఉంది, నేను ప్రతి ఐదు రోజులకి ఇస్తే ఏమైంది అని అంటే ఏమీ కాదు, బ్రహ్మాండంగా గ్రోత్ వస్తుంది. అలా కాదు పదిహేను నుంచి ఇరవై రోజులకి ఇస్తాను అని అంటే కూడా మంచి గ్రోతే వస్తుంది. నీ అవసరాన్ని బట్టి పంటను చూసుకొని నువ్వు ఎన్ని రోజులకి ఇవ్వాలి అనేది డిసైడ్ చేసుకొని ఇచ్చుకోవచ్చు.
ఈ పిట్టు ఇవన్నీ చేసుకోవటానికి ఒక ఎకరానికి నీకు పాలిథిన్ కవర్ కాడి నుంచి, తవ్వుకునే కాడి కాడి నుంచి, రకరకాల వస్తువులు సేకరణ కాడి నుంచి పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ పదివేలే పంట అయిపోయే వరకు నీకు ఉపయోగపడతాయి. మళ్ళీ నువ్వు యూరియా కానీ, డిఏపి కానీ, కా ఎరువులు కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చెప్పినట్టు ఫస్ట్ రెండు నెలల క్రితం నువ్వు ఒక నలభై నుంచి యాభై కేజీలు పచ్చిరొట్ట పైర్లను పెంచి భూమిలో కలిపి దానికి సంబంధించిన బ్యాక్టీరియాలన్నీ వరుసగా సిస్టమ్ ప్రకారం ఇచ్చుకొని డీకంపోజ్ చేసుకొని పచ్చిరొట్ట పైర్లను భూమిలో దున్నుకొని ఇరవై రోజులు అట్లా ఉంచి ప్లాంట్స్ పెట్టుకున్న తర్వాత ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేసుకున్నట్టయితే వందకు వంద శాతం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పదివేల రూపాయలతోటే నువ్వు పంట అయిపోయే వరకు కూడా భూమికి కావలసిన, మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఎంజైమ్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇచ్చిన పదార్థాల నుంచి ఏమేమి దొరుకుతాయి అంటే, వరి పొట్టు నుంచి సిలికాన్ అనే మూలకం దొరికింది. ఈ సిలికాన్ అనే మూలకం ఇప్పుడు వ్యవసాయ భూముల్లో గణనీయంగా పడిపోయింది. కాబట్టి ఈ సిలికాన్ మూలకం వాల్యూస్ పడిపోవటం వల్ల పంట దిగుబడులు గణనీయంగా పడిపోతున్నాయి. అందుకని ఈ సిలికాన్ మూలకాన్ని భూమికి అందించడం కోసం ఈ వరి పొట్టుని మనం డీకంపోజ్ చేసిస్తే ఈ సిలికాన్ మూలకం వరి పొట్టు ద్వారా భూ వచ్చి భూమికి నీళ్లతో పాటు వెళ్ళిద్ది. తర్వాత ఆవు, మేక, కోళ్ల పెండల నుంచి నత్రజని, భాస్వరం, పొటాషియం బ్రహ్మాండంగా పుష్కలంగా దొరుకుతాయి. తర్వాత కట్టెబొగ్గు నుంచి, కట్టెబొగ్గులో ఈ సూక్ష్మ సూక్ష్మ జీవుల వృద్ధి బ్రహ్మాండంగా జరిగింది. మనం నీళ్ళలో పోసి డీకంపోజ్ చేసినప్పుడు మనం మనం ఏదైతే ఓడబ్ల్యూడిసి ద్రావణం కలుపుతామో అందులో ఉన్న సూక్ష్మ జీవులకి ఈ కట్టెబొగ్గు అనేది ఆదరువు గృహం లాంటిది. ఈ కట్టెబొగ్గులో సూక్ష్మజీవుల మల్టిప్లికేషను చాలా బాగా జరిగిద్ది. ప్లస్ ఈ కట్టె బొగ్గుని డీకంపోజ్ చేసి ఇవ్వటం ద్వారా కర్బన పదార్థం భూమికి కొంచెం కొంచెంగా కర్బన పదార్థం కూడా జారుతూ ఉంటుంది. మేకల పెండని డీకంపోజ్ చేయటం ద్వారా కూడా భూ భూమికి సేంద్రీయ కర్బనం అందిద్ది. తర్వాత నూనె తీసిన చెక్కలు, ధాన్యపు గింజల పొడి, తర్వాత పప్పు గింజల పొడి, ఇవి మూడు ఏంటంటే నూనె తీసిన చెక్కలు నుంచి ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషియం పుష్కలంగా దొరికిద్ది. తర్వాత వాటి నుంచి రకరకాల ఒమేగా బి త్రీ యాసిడ్స్ కూడా ప్లాంట్స్కి అందుతాయి. తర్వాత ధాన్యపు గింజల పొడి, పప్పు గింజల పొడి నుంచి మైక్రో న్యూట్రియంట్స్ ప్రధానంగా మొక్కలకి అందుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ అంటే boron, calcium, magnesium, zinc, phosphorus, sulphur ఇలాంటివన్నీ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా పప్పు గింజల నుంచి, ధాన్యపు గింజల నుంచి అందుతాయి. తర్వాత ఏ తీపి మాగిన పండ్ల నుంచి ఎంజైమ్స్, మొక్కలకు కావాల్సిన యాసిడ్స్, ఎంజైమ్స్ ఈ పండ్ల రసాల నుంచి మొక్కలకి కావాల్సిన ఎంజైమ్స్ అన్నీ కూడా వీటి ద్వారా అందుతాయి. తర్వాత పచ్చి ఆకులు, పూలు, పూలకు వచ్చేసరికి పూల నుంచి మైక్రోన్యూట్రియంట్స్ కంటే ప్రోబయాటిక్స్ ఏవైతే ఉన్నాయో మొక్కలకు కావాల్సిన చాలా my micro లెవెల్లో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్. ఇప్పుడు మనం మనం మామూలుగా ప్రధాన సూక్ష్మ పోషకాలు అంటే ఒక ఏడెనిమిది రకాలే చెప్పుకుంటాం. అలా కాకుండా మొక్కలకు కావాల్సిన మాలిబ్డినం, మాలిబ్డినం మొక్కల్లో ప్రతి మొక్కకి పూత దశ రావాలి అని అంటే మాలిబ్డినం అనేది ఉంటేనే మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ప్లాంట్ లోపల మాలిబ్డినం అనే మూలకం ఉంటేనే పూతని బాగా ప్రేరేపించగలుగుతుంది మొక్క. అలా ఈ పూలలో ఆ మాలిబ్డినం అనే మా మైక్రోన్యూట్రియంట్ బ్రహ్మాండంగా దొరికింది. తర్వాత అది అందటం ద్వారా మొక్క విపరీతంగా పూత దశని సంతరించుకుంటుంది. పది పూలు రావాల్సిన కాడ ఇరవై ముప్పై పూలు వస్తాయి. వచ్చిన ప్రతి పువ్వు కాయ అయిపోయింది. తర్వాత పచ్చి ఆకుల్లో నత్రజని కర్బన పదార్థం మొక్కలకు దొరుకుతాయి. నత్రజని కర్బన పదార్థం అనేది రెండు మొక్కలకు దొరుకుతాయి. కూరగాయల్లో కూడా అంతే. కూరగాయల్లో కూడా కర్బన పదార్థం పచ్చి పదార్థాల నుంచి భూమికి కావాల్సిన కర్బన పదార్థం బ్రహ్మాండంగా దొరుకుతుంది ప్రకృతి నుంచి. మనం పచ్చిరొట్ట పైరును కూడా భూమిలో కలిపేది కర్బన పదార్థం పెంచుకోవటం కోసమే. అలానే ఈ పచ్చి ఆకుల్ని కూరగాయల్ని భూమిలో డీకంపోజ్ చేయటం ద్వారా కూడా ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంలో కర్బన పదార్థం పుష్కలంగా దొరికిద్ది. మొక్కలకు కావాల్సిన కర్బన పదార్థం దొరుకుతూ ఉంటుంది. తర్వాత ఎండు ఆకుల నుంచి యాసిడ్స్ ఎక్కువ దొరుకుతాయి. Humic acid, fulvic acid, gibberellic acid, amino acids ఇలాంటివి ఎండిన ఆకుల నుంచి మొక్కలకి ఈ డీ డీ ఎండిన ఆకులను డీకంపోజ్ చేయటం ద్వారా ఈ యాసిడ్స్ అనేవి మొక్కలకి పుష్కలంగా దొరుకుతాయి. కాబట్టి ఈ అక్షయ పాత్ర అని ఎందుకు పా మనం ఈ పేరు పెట్టామంటే మొక్కలకి కావలసిన ప్రతి వస్తువు ఈ అక్షయ పాత్ర నుంచి అందించటం అనే కాన్సెప్ట్. ప్రతి వస్తువు మొక్కకు కావాల్సిన రోజువారీ దైనందిక జీవితంలో మొక్కకు కావలసిన ప్రతి పదార్థాన్ని ఈ పాత్ర నుంచి అంటే ఈ గొయ్యి నుంచి మనం ఇవ్వవచ్చు మొక్కకి. దానికోసమనే దీనికి అక్షయ పాత్ర అని ఒక కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ఇది ప్రతి ఎకరానికి ఈ కెపాసిటీ ప్రకారం ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి తడిచ్చినప్పుడల్లా ఎప్పుడు తడిచ్చినా ఉట్టి నీళ్లు ఇవ్వకుండా ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంతో కలిపిన ఈ పదార్థాన్ని డీకంపోజ్ చేసిన దాన్ని నీళ్లతో కలిపి భూమికి ఇవ్వటం ద్వారా, అది డ్రిప్ ద్వారా అయినా పారించటం ద్వారా అయినా ఇవ్వటం ద్వారా పంట కాలం మొత్తం కూడా ఇక ఏ విధమైన రసాయన ఎరువులు కానీ ఏ విధమైన ఇతర పదార్థాలు కొని పంటల మీద న్యూట్రియంట్ డెఫిషియన్సీ, జింకు దోతలోపాలు ఇలాంటివి రాకుండా కూడా ఇవన్నీ ఉపయోగపడతాయి. వీటితో పాటు ఇంకా నేను రెండు రెండు విషయాలు మీకు రాయటం మర్చిపోయాను, ఇప్పుడు రాస్తున్నాను. వీటితో పాటు ఇంకా రెండు మూడు విషయాలు మర్చిపోయాను. అవేంటంటే, ఒకటి ఇనప ముక్కలు, రెండు రాగి తీగ, మూడు బ్యాటరీ బొగ్గు. ఈ మూడు ఏంటంటే ఇనప ముక్కలను ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంలో ఒక నాలుగు ముక్కలు, ఐదు ముక్కలు, ఒక కేజీ, ఒక కేజీన్నర ఇనప ముక్కలు తుప్పు పట్టిపోయిన ముక్కలు వేసినట్లయితే మొక్కలకు కావాల్సిన ఇనప ధాతువు ఈ ఓడబ్ల్యూడిసిలో దొరికిద్ది. తర్వాత రాగి తీగ, కాపర్, మనకి సహజంగా భూమి నుంచి వచ్చే తెగుళ్ళు కంట్రోల్ చేయటం కోసం కాపర్ ఆక్సిక్లోరైడ్ అని ఒక రసాయనం వాడతాం. అంటే ఏంది కాపర్, కాపర్ అంటే రాగి, రాగి ధాతువుతో తయారు చేసిన రసాయనాన్ని భూమికి ఇస్తుంటారు కాపర్ ఆక్సిక్లోరైడ్ అని చెప్పేసి. ఆ కాపర్లో ఏవైతే ఏదైతే రాగిలో ఏదైతే ఉందో ఈ రాగి బ్యాక్టీరియాని భూమి నుంచి వచ్చే తెగుళ్ళని అరికట్టడంలో ఈ రాగి యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. భూమిలో రాగి ధాతువు పుష్కలంగా ఉంటే పంటలకి తెగుళ్ళు రావు. అందుకోసం ఈ రాగు రాగి ధాతువును అందించ అందించడం కోసం రాగి తీగ, మన ఎలక్ట్రికల్ వైర్లో వచ్చే రాగి తీగ కానీ, ఇంట్లో వాడేసిన రాగి చెంబులు కానీ, ఎలాంటివి ఏమైనా కానీ ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంలో వేసుకోవాలి. తర్వాత బ్యాటరీ బొగ్గు. బ్యాటరీ బొగ్గు అంటే మన టార్చ్ లైట్లోను, సెల్ ఫోన్లో మన టార్చ్ లైట్లకు వాడే బ్యాటరీలు కానీ, లేకపోతే వాల్ క్లాకులకి, రిమోట్ రిమోట్స్కి, టీవీ రిమోట్స్కి వాడే బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో ఆ బ్యాటరీలు పగలగొట్టి దాని లోపల బొగ్గు వస్తుంది. ఆ బొగ్గుని ఒక హాఫ్ కేజీయో పావు కేజీయో ఎంత దొరికితే అంత ఈ ఈ పిట్టులో వేయటం ద్వారా జింకు ధాతు అనేది ఆ దాంట్లో బ్రహ్మాండంగా దొరికింది. ఒకవేళ ఈ బ్యాటరీ బొగ్గు కనుక మీకు దొరకపోతే మనుషులకు వాడే మల్టీవిటమిన్ టాబ్లెట్స్ అని ఉంటాయి. మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్స్పైర్ అయిపోయి పడేస్తుంటారు. అలా కాకుండా మామూలుగా షాపుల్లో కూడా మల్టీవిటమిన్ టాబ్లెట్స్, జింక్ టాబ్లెట్స్ అని అడిగితే ఇస్తారు. ఆ జింక్ టాబ్లెట్స్ ఒక ఇరవై ముప్పై ఆ జింక్ టాబ్లెట్స్ దీంట్లో వేసినా కానీ మొక్కలకు కావాల్సిన జింకు పంటకాలం మొత్తానికి కూడా సరిపోయింది. కాబట్టి ఇవన్నీ వేసుకొని ఇవ్వటం ద్వారా నీకు వీటి ఖర్చు మొత్తం కూడా పిట్టు తయారు చేసుకోవటం కానీ, తర్వాత ఈ సామాన్లన్నీ కొనుక్కొచ్చుకొని చేసుకొని డీకంపోజ్ చేసుకునే దానికి కూడా పదివేల రూపాయలకి ఒక ఎకరానికంటే ఖర్చు రాదు. ఒకసారి ఈ పదివేలు పెడితే ఇందులో పదార్థాలను తీసేసుకుంటే ఆ షీటు, ఆ చేసిన పని నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు, ఆ గుంట నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఉపయోగపడిద్ది. ఈ ప్రతి సంవత్సరం ఈ పంట, ఈ సంవత్సరం మిర్చి పండించేసి నెక్స్ట్ ఇయర్ పత్తి వేసుకున్నా, ఇంకో క్రాప్ వేసుకున్నా వాటికి కూడా ఇదే ప్రొసీజర్ ప్రకారం ఇవ్వటం ద్వారా నువ్వు రసాయన ఎరువులు, రసాయన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు కొనకుండా పంటని బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. కాబట్టి ఈ ప్రొసీజర్స్ భూమికి సంబంధించి చేయాలి. రేపటి ఎపిసోడ్లో మిరపలో వచ్చే తెగుళ్ళు, పురుగులు, వాటి నివారణకు సంబంధించిన బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఎలా స్ప్రే చేసుకోవాలో వివరించుకుందాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.